Hello, welcome to Nakshatra Mobiles Kodumur. ఈరోజు మరికొత్త ఆఫర్తో మేము ముందుకు వస్తున్నాము. అయితే ఈరోజు మన దగ్గర Oppo Find N3 flip mobile ఉంది. ఇది వచ్చేసి 12 GB internal, 12 GB RAM, 256 internal storage. ఇది వచ్చేసి Oppo Find N3 flip mobile. ఇది వచ్చేసి బ్లాక్ కలరు. దీనికి బంపర్ ఆఫర్తో మేము ముందుకు వస్తున్నాను. ఈ మొబైల్ వచ్చేసి ఖరీదు 75,000, ఆన్లైన్ ఖరీదు 75,000. అయితే మన దగ్గర ఆఫర్ ఏముంది అంటే ఈ సోఫా, 3 సీటర్ సోఫా ఫ్రీగా వస్తుంది. ఇటువంటి ఆఫర్ ఎక్కడ మరెక్కడా లేదు, మన నక్షత్ర మొబైల్స్ కోడుమూరులో మాత్రమే ఉంది. ఈ 3 సీటర్ మొబైల్ మీరు బయట తీసుకోవాలనుకుంటే 12,500 పడుతుంది. కానీ మనకు Oppo Find N3 mobile Kodumur నక్షత్ర మొబైల్లో తీసుకున్న వారికి బంపర్ ఆఫర్ గా కింద ఈ సోఫా సెట్ వస్తుంది. తర్వాత ఈ వీడియోని మేము ఇప్పుడు అందరికి గ్రూపులో షేర్ చేస్తున్నాము. అయితే ఈ వీడియోని మీరు కూడా షేర్ చేసి మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా ఈ మొబైల్ ని ఇప్పిస్తే వాళ్ళకు కూడా మనము single S dressing mirror, dressing table ఫ్రీగా ఇస్తున్నాము. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయాలి. మీరు షేర్ చేసి పాపులర్ చేసి ఎవరినో ఒకరికి ఇప్పిస్తే మీకు ఇప్పించిన వాళ్ళకు కూడా ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీగా వస్తుంది. కాబట్టి మా వీడియోని యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాము. యూట్యూబ్ ఛానల్లో పెట్టినప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ని ఉచితంగా పొందండి.